Hello friends, welcome to my YouTube channel. So ఈ వీడియోలో మనం మిర్చిలో వచ్చే ఈ కొమ్మకుల్లుడు, కాయకుల్లుడు తెగులకి ఎలాంటి మందులు వాడాలో తెలుసుకుందాం. సో మేమైతే ప్రస్తుతానికి ఈరోజు ఆ కొమ్మకుల్లుడికి సంబంధించిన ఒక మందు కొడతాం. ఆ మందు ఏంటిది అనేది మీరు చివరి వరకు అయితే వీడియో చూడండి. అది ఏ విధంగా రిజల్ట్ ఇచ్చిందో కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. సో ప్రధానంగా ఈ సంవత్సరం అయితే రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం అయితే మాత్రం ఈ కొమ్మకుల్లుడు అనే సమస్య చాలా ఎక్కువగా అందరి రైతులకైతే ఇబ్బంది పెడుతుంది. అన్ని తోటల్లో మ్యాక్సిమం కొమ్మకుల్లుడు అధికంగా వస్తుంది. చూడండి, మా తోటలో స్టార్ట్ అవుతుంది ఇప్పుడే. అందుకనే స్టార్టింగ్ దశలోనే మేము దీన్ని చూస్తూ ఇప్పుడు ఒక మందు అయితే స్ప్రే చేయబోతున్నాం. ముఖ్యంగా ఈ కొమ్మకుల్లుడు ఉన్న తోటలలో ముందుగా కాసిన కాయలు ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం కూడా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఏ విధంగా అయితే కాయ ఖరాబ్ అయిపోయిందో మొత్తం పగిలిపోయి ఆ విధంగా మొత్తం డ్యామేజ్ అయిపోతున్నాయి. సో అలా కాకుండా ఉండాలంటే మొదటి దశలోనే మనం వెంటనే ఏదైనా ఒక చెట్టుకు కనిపించిన వెంటనే మనం అయితే మందులు స్ప్రే చేసుకోవాలి. లేదంటే తోట మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యి ఇంకా తోటనైతే వదిలేసే పరిస్థితి ఉంటుంది. మాకైతే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అక్కడక్కడ చెట్లకి. సో ఆ కొమ్మకుల్లుడు సమస్యను నివారించడానికి మేము ఈరోజైతే cabrio top అనే ఒక మందునైతే స్ప్రే చేయబోతున్నాం. ఇది బిఏఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది. ఇది ఒక ఫంగిసైడ్, బెస్ట్ ఫంగిసైడ్ అన్నట్టు. ఈ మధ్యన వచ్చే ఈ కొమ్మకుల్లుడు సమస్యని బాగా నివారిస్తుంది. చాలామంది రైతులు అయితే దీన్ని యూజ్ చేస్తారు. సో మేము కూడా ఈ రోజు అయితే యూజ్ చేస్తున్నాం. యూజ్ చేసినాక ఒక వన్ వీక్ తర్వాత మా తోటలో ఏమైనా రిజల్ట్ ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను. అదేవిధంగా దీంతో పాటు ప్లాంటామైసిన్ ఇది కూడా కలుపుతున్నాం. ఇది రెండు ప్యాకెట్లు రెండు ఎకరాలకి కలుపుకొని అయితే స్ప్రే చేయబోతున్నాం. ఈ క్యాప్రియో టాప్ని అదేవిధంగా ప్లాంటామైసిన్ రెండు వేరు వేరు బిందెలలో కలుపుకోవడం అయితే మంచిది. రెండు ఒకే దాంట్లో కాకుండా ఏ మందులైనా మ్యాక్సిమం రెండు వేరు వేరు కలుపుకొని కొట్టడం వల్లనే బెటర్ రిజల్ట్ అయితే ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మనం cabrio top స్ప్రే చేసినాం కదా, అది చేసినాక కరెక్ట్గా ఐదవ రోజు ఈ వీడియో మళ్ళీ తీస్తున్నాను. సో ఆ రోజు ఎక్కడైతే చెట్టుకు ఈ కొమ్మ కుళ్ళుడు కాయకుళ్ళుడు ఉందో అది అక్కడితోనే ఆగిపోవడం అయితే జరిగింది. వేరే ఏ కొత్త చెట్టు కూడా రాలేదు. సో చూడండి, చెట్లన్నీ కూడా పర్వాలేదు, బాగున్నాయి. ఈ మందు కొట్టడం ద్వారా మనకైతే రెండు ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏంటంటే ఒకటి, ఆ కొమ్మకుళ్ళుడు ఆ తెగుళ్ళని అయితే ఆపుతుంది. అదేవిధంగా మనకి కొత్త ఇగురును కూడా మంచిగా తీసుకురావడం అయితే జరుగుతుంది. సో చూడండి, ఫ్లవరింగ్ కూడా ఎంత బాగా వస్తుందో, సన్న ఇగురు చాలా మంచిగా అయితే పనిచేసింది ఈ మందు. సో ఇవి ఎవరి తోటలను అయితే ఇలా కొమ్మకుళ్ళుడు కాయ మచ్చ తెగులు అయితే వస్తుందో ఈ మందునైతే కొట్టుకోండి. ఒకవేళ ఇది కొట్టిన తర్వాత కూడా మీకు కొంచెం కంట్రోల్ అనిపించకపోతే మాత్రం మళ్ళీ వేరే అదర్ ఉన్నాయి, అంటే నాటివో ఇంకా వేరే ఉన్నాయి కదా కస్టోడియా గిట్ట, అలాంటివన్నీ కూడా ఒకటి నుంచి ఒక రెండు మూడు డోసులు వెంట వెంటనే వేసుకొని అయితే ఈ కొమ్మకుళ్ళుడు తెగుల్ని కంట్రోల్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.